Hello friends, welcome back to Sri Kala Dev channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. ఇక మార్నింగ్ అయితే పనులన్నీ చక్కగా ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం. బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత అమ్మ ఉందంటే టిఫిన్ చేసిన తర్వాత ఒక అరగంట కూర్చొని బాతాకన్నీ కొట్టేస్తామండి మేము. మా చిన్నప్పటి ఊసులు లేదా వాళ్ళ చిన్నప్పుడు జరిగిన సంఘటనలు ఇవన్నీ చెప్పుకుంటూ ఉంటాము. అందులో భాగంగా మా నాన్నగారి స్టోరీ కూడా మాకు తెలిసింది. అంటే మాకు ఎప్పుడో తెలుసు, మా నాన్నగారు ఒకప్పుడు మాకు చెప్పారు, కానీ మళ్ళీ ఈరోజు తలుచుకున్నాం అనమాట. మా నాన్న చిన్నప్పుడు ఇన్ని కష్టాలు పడ్డాడు, ఇంత స్టోరీ జరిగిందని ఈరోజు తలుసుకున్నాము. మా నాన్నగారు వాళ్ళ నాన్నకి నలుగురు అన్నదమ్ములు అంటండి. నలుగురు అన్నదమ్ముల్లో ఎవరికి పిల్లలు పుట్టలేదంట. మా నాన్న మా మేనత్తే పుట్టారంట. ఆస్తి మాత్రం చాలా ఉంది. ఎక్కడ ఆస్తి అంతా మా నాన్నకి మా మేనత్తకు వస్తుందా అని ఆ అన్నదమ్ముల్లో ఇద్దరు మట్టుకి వాళ్ళ అమ్మని నాన్న అయితే చనిపోయేలా చేశారంట. అంటే చంపేశారు. కొన్ని రోజులు గడిచిన తర్వాత మా నాన్నని మా నాన్న మా మేనత్తని కూడా చంపాలని చూశారంట. కానీ మా నాన్న వాళ్ళ చిన్నాన్న అందరికంటే లాస్ట్ అయినా ఆయనకి మ్యారేజ్ అయితే అవ్వలేదండి. ఆయన చూసి ఇక్కడ ఉంటే వీళ్ళిద్దరిని కూడా చంపేస్తారు, ఆస్తి వద్దు ఏమీ వద్దని మా నాన్నని మేనత్తని ఇద్దరిని తీసుకొని వచ్చేసాడంటే అండి పారిపోయి. మ్యారేజ్ అయితే చేసుకోలేదు. ఎన్నో కష్టాలు పడి వాళ్ళిద్దరిని పెంచాడంట. చాలా చిన్న వయసులోనే వచ్చేసారు. ఈ రోజుల్లో ఎవరండి అలాగ పెళ్లి చేసుకోకుండా అన్న పిల్లల కోసం త్యాగం చేసి ఉండేవాళ్ళు, వాళ్ళని పెంచుకుంటూ ఉండేవాళ్ళు. గ్రేట్ కదా. అప్పుడప్పుడు మా నాన్న చెప్తూ ఉండేవాడు, ఇలా బాధపడుతూ ఉండేవాడు అనమాట. మా తాత మే మా పెళ్ళి మా చిన్నప్పుడు మేము ఐదో తరగతి చనిపోయిన అదే ఐదో తరగతి చదువుతున్నప్పుడు చనిపోయాడండి ఆయన. కానీ మాకు తెలియదు అసలు, మా పెళ్ళిళ్ళు అయ్యేదాకా మా నాన్న చెప్పలే. ఇంకా ఇన్ని కష్టాలు పడ్డాము, ఆయన మమ్మల్ని ఎంత ఇదిగా పెంచాడు సొంత తండ్రి అన్న భావంతో మాకు అప్పుడు ఎప్పుడో మా పెళ్ళిళ్ళు అయ్యాక చెప్పారు. ఆయన చిన్నాన్న అని మాకు అప్పుడు తెలిసింది. మా అమ్మకు కూడా తెలియదంటండి. మా అమ్మకు కూడా మేము ముగ్గురం పెట్టి పుట్టేసి కొంచెం పెద్ద అయ్యే వరకు తెలియదంట మా అమ్మకు కూడా. మా అమ్మకు కూడా ఆవిడ పెళ్ళై కొన్నాళ్ళు గడిచాకే చెప్పాడంట మా నాన్న. అంటే మా అమ్మే సరిగ్గా చూడదేమో సొంత నాన్న కాకపోతే అని. కానీ మా అమ్మ క్యారెక్టర్ కూడా అది కాదండి. మా అమ్మ కూడా బాగా చూసుకునేది, తెలిసినా కూడా అసలు తెలియనట్టే ఉండేదన్నమాట. ఏదైనా గ్రేట్ కదా. ఈ రోజుల్లో అయితే అసలు అలాంటి వాళ్ళే దొరకట్లేదు. మా నాన్న అన్ని కష్టాలు పడి చిన్నప్పుడు అన్ని కష్టాలు పడి కూడా మమ్మల్ని పెంచారు. ఆ స్టోరీ మేము తలుసుకున్నప్పుడల్లా అనిపిస్తూ ఉంటుంది, బోల్డ్ ఆస్తి పరులం కదా మేము అని. కానీ ఇప్పుడు లేదు, ఏం చేస్తాం. ఏదైనా మీతో చెప్పుకోవాలనిపించింది చెప్పుకున్నాను. Okay friends, bye.